హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో షుగర్ను అలాగే బీపీని కొలెస్ట్రాల్ను తగ్గించటానికి మనము ఏవేవో రకరకాల అన్నము టిఫిన్స్ తింటాం. సో ఈరోజు ఒక హెల్దీ దోశను మీతోటి షేర్ చేస్తున్నాను. దీంట్లో వాడిన ఇంగ్రీడియంట్స్ అండి, మనకు ఐరన్, కాల్షియము అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దోశలను మనము ఇలాగ తీసుకోవటం వలన బీపీ, కొలెస్ట్రాల్ తగ్గటంతో పాటు బరువు కూడా తగ్గుతాము, షుగరు తగ్గుతుంది. ఓకేనండి, first welcome back to our channel 50+ mom at Lakshmi Bhaskar routine life. ఈ దోశను తయారు చేయడానికి మనకు ఈ కప్పుతోటి 2 కప్పులు బియ్యము, అలాగే అరకప్పు కొర్రలండి. ఈ కొర్రలు అనేవి షుగర్ను బాగా తగ్గిస్తుంది, అలాగే కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, బరువు తగ్గటానికి కూడానండి కొర్రలు చాలా బాగా ఉపయోగపడతాయి. సో కొర్రలను కూడా మనకు ఒక హాఫ్ కప్పు వేసుకోవటం వలన బోన్స్ కూడా అనేటువంటి స్ట్రాంగ్ అవుతాయి. షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళు కొర్రలను డైట్లో అంటే ఏదో ఒక రూపంలో తీసుకోవటం వల్లనండి ఈ డయాబెటీస్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. సో కొర్రలను ఒక హాఫ్ కప్పు తీసుకొని అలాగే మన కాల్షియం, ఐరన్ రిచ్, బీపీ తగ్గి షుగర్ లెవెల్స్ తగ్గేసి కొలెస్ట్రాల్ తగ్గి హార్ట్కు ఎంతో ఉపయోగపడే బరువును తగ్గించటానికి ఉపయోగపడే అటుకులండి. ఈ అటుకులను కూడా మనం రెగ్యులర్గా తీసుకోవటం వలనండి బరువు తగ్గుతాము, పొట్ట తగ్గుతుంది. సో ఈ అటుకులను ఒక కప్ తీసేసుకొని వీటిని మనము 2 సార్లు వాటర్ వేసి కడిగేసుకోవాలి. ఆ తర్వాత ఇలా కడిగేసుకున్న ఈ అటుకులకండి మనము కొద్దిగా ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసుకోవటం వలన టేస్ట్ అనేది మరింత బాగా ఉంటుంది. అలాగే దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా మనకి ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో జీలకర్రను తీసుకోవటం వల్ల బరువు తగ్గుతాము, గ్యాస్ట్రిక్ కూడా తగ్గుతుంది. అలాగే ఒక స్పూను మెంతులనండి తీసుకోవటం వల్ల కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అలాగే డయాబెటీస్ అనేది కూడా కంట్రోల్లో అవుతుంది. సో మెంతులను ఏదో ఒక రూపంలో ప్రతిరోజు తీసుకోవటం వలన మనకు ఈ మోకాలు నొప్పులు తగ్గి ఎముకలు బలంగా మారటంతో పాటు షుగర్ కూడా తగ్గుతుంది, బాడీలో హీట్ కూడా తగ్గుతుంది. ఆ తర్వాత వీటికి కొద్దిగా అంటే ఒక 2-3 ఎండు మిరపకాయలను కూడా వేసేసుకోవటం వలనండి రుచి అనేది మరింతగా పెరుగుతుంది. సో నానబెట్టేసుకునే ముందే ఒక 2-3 ఎండు మిరపకాయలను వేసేసుకొని ఇక ఇదంతా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 4-5 గంటలు నాననివ్వాలి. లేదు మీరు ఉదయం వేసుకునేలాగైతే దోశలు నైట్ నానేసుకున్నా సరిపోతుంది. ఈవినింగ్ ఒకవేళ డిన్నర్కి వేసుకోవాలంటే మార్నింగ్ 4-5 గంటల ముందు నానేసుకోవాలి. ఇలా నానేసుకున్న ఈ అటుకుల దోశ కోసం అండి బియ్యం నానబెట్టిన దాన్ని ఆ తర్వాత 4-5 గంటల తరువాత మిక్సీలో అంటే మిక్సీ జార్లో మనము అటుకుల దోశ పిండిని తయారు చేసేసుకోవాలి. ఈ పిండి తయారు చేయటానికి మనము ఆల్రెడీ నానేసి పెట్టుకున్న ఈ వాటర్ని వాడితే సరిపోతుంది. ఇలాగ కొద్ది కొద్దిగా వేసేసుకొని మనము ఈ అటుకుల దోశ పిండిని తయారు చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వలనండి అట్లీస్ట్ వారంలో 2-3 సార్లు ఈ దోశ పిండిని యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల నేను చెప్పాను కదా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయనేసి. సో ఇలాగ తయారు చేసుకొని ఒకేసారి ఒక వారానికి సరిపడేది పిండి రెడీ చేసేసుకొని మనము టిఫిన్గా కానీ లంచ్లో కానీ లేదు అనుకుంటే డిన్నర్లో కానీ తీసుకోవటం వల్లనండి మనకు ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇలా తయారు చేసుకున్న ఈ పిండినండి దోశలు వేసే ముందుగా దీనిలోకి చట్నీ అనేది తయారు చేసేసుకోవాలి. దీనిలోకి టేస్టీగా ఉండే చట్నీ అండి వేపిన గ్రౌండ్నట్స్, కొద్దిగా సాల్టు, కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూను కారము, లేదు కారం కొద్దిగా ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్ది కారమైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్దిగా అండి చింతపండు, వాటరు వేసేసి మిక్సీలో పేస్ట్గా తయారు చేసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ గ్రౌండ్నట్ పచ్చడిని బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని సన్నగా ముక్కలుగా తరిగేసిన ఉల్లిపాయలను, ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసి ఇక పక్కన ఉంచేసుకుంటే అటుకుల దోశలోకి మనకు కావలసిన చట్నీ అనేది రెడీ అయిపోయింది.
ఇక మనము ఈ అటుకుల దోశను వేసుకోవటమే తరువాయి. సో ఈ అటుకుల దోశను వేసే ముందు దీంట్లోకి మరికొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి కలిపేసుకోవాలి. వీటి వలనండి, అంటే ఇప్పుడు మనం వేసే ఈ ఇంగ్రీడియంట్స్ వలన మరింత రుచి అనేది పెరుగుతుంది, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. సో మనకు కావలసినంత అటుకుల దోశపిండిని తీసుకొని దీనిలోకి సన్నగా తరిగిన ముక్కలుగా తరిగిన కరివేపాకు, ఒక పచ్చిమిరపకాయ సన్నగా ముక్కలుగా తరిగేసి, ఆ తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసేసుకొని వేసుకొని, కొద్దిగా సాల్ట్, అంటే మీరు ఎంత తింటారో అంత సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు అనేది ఈ పిండిని బాగా కలపటం వలన దోశలు అనేవి మనకు బాగా వస్తాయి. సో దీనికి తగినంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. పిండి అనేది కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి దోశలు వేయటానికి కావలసిన కన్సిస్టెన్సీలో మనము పిండిని రెడీ చేసేసుకోవాలి. ఇలాగ రెడీ చేసుకున్న ఈ పిండిని ఇక మనము దోశలుగా వేసేసుకోవాలి. పెన్నం వేడెక్కిన తరువాత కొద్దిగా ఆయిల్ అనేది పెన్నం మీద అప్లై చేసేసి రెడీగా ఉంచుకున్న ఈ అటుకుల దోశ పిండిని కొద్దిగా వేసి, అంటే మనకు దోశ వచ్చేంత సరిపోయే పిండిని వేసేసి దానిని స్ప్రెడ్ చెయ్యాలి. ఒక స్పూను ఆయిల్ దోశ చుట్టూ వేసేసి ముందుగా ఒకవైపు బాగా కాలనివ్వాలి. ఒకవైపు దోశ కాలిన తర్వాత రెండో వైపుకు షిఫ్ట్ చేసేసుకొని రెండో వైపు కూడానండి కొద్దిగా వేగిన తరువాత తీసేసుకుంటే మనకు కరకరలాడే అటుకుల దోశ, కొర్రల అటుకుల దోశ అన్నది రెడీ అయిపోతుంది. ఇక మిగిలిన దోశలన్నీ మనము ఇదే విధంగా తయారు చేసుకోవాలి. వేసే ముందు పెన్నంకు కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి కావలసినంత పిండిని తీసేసుకొని ఒక స్పూను ఆయిల్ను వేసి ఇది ఒకవైపు కాగిన తరువాత రెండవ వైపుకు తిప్పేసుకొని కాల్ చేసుకోవాలి. ఇలాగ తయారు చేసుకున్న అన్ని దోశలనండి ఇలాగ గ్రౌండ్నట్ చట్నీతో కానీ మీకు నచ్చిన చట్నీతో కానీ తినటం వలన నేను చెప్పిన హెల్త్ బెనిఫిట్స్ అనేవి మీకు చేరుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.